Sankranti పండుగ ముగిసిన తర్వాత అనేక మంది మళ్లీ ఉద్యోగాల కోసం నగరానికి వస్తుంటారు. ఈ సమయంలోనే హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్లే హైవేపై traffic రద్దీ ఎక్కువగా ఉంటుంది. గంటల తరబడి వాహనాలు నిలిచిపోవడం, పిల్లలు వృద్ధులతో ఇబ్బందులు ఎదుర్కోవడం ప్రతి సంక్రాంతికి సాధారణంగా మారింది. అయితే ఈసారి మాత్రం పరిస్థితి భిన్నంగా ఉండబోతోంది. తెలుగు రాష్ట్రాల ప్రజలకు traffic కష్టాలు తగ్గించాలనే ఉద్దేశంతో పోలీసులు ముందస్తు చర్యల్ని చేపట్టారు. హైదరాబాద్ విజయవాడ రహదారిపై ప్రత్యేక traffic మళ్లింపుల్ని ఏర్పాటు చేశారు.
దేశంలోనే అత్యధిక వాహనాల రద్దీ కలిగిన హైవేగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారికి పేరుంది. సంక్రాంతి పండుగ కోసం పల్లెబాట పట్టడంతో హైదరాబాద్ మహానగరం జనసంచారం లేకుండా నిర్మానుష్యంగా మారింది. ముచ్చటైన 3 రోజుల సంక్రాంతి పండుగను సొంతూళ్లలో జరుపుకుని తిరుగుముఖం పడుతున్నారు నగరవాసులు. సంక్రాంతి పండుగ కోసం హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు 3 రోజుల్లో 3 లక్షల వాహనాలు వెళ్లాయి. పండుగ సంబరం పూర్తి కావడంతో తిరుగుముఖం పడుతున్నారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో సొంతూరికి వెళ్లిన వాహనాలతో 3 రోజుల కిందట హైవేపై భారీగా traffic జామ్ అయింది. గంటల తరబడి వాహనదారులు traffic లో ఇరుకుపోయి ఇబ్బందులు పడ్డారు. తిరుగు ప్రయాణంలో తెలుగు రాష్ట్రాల నుంచి ఒకేసారి హైదరాబాద్ విజయవాడ NH 65 జాతీయ రహదారి మీదుగా హైదరాబాద్ వస్తుంటారు. తిరుగు ప్రయాణం నేపథ్యంలో అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్ విజయవాడ హైవేపై సంక్రాంతి traffic రద్దీ నివారణకు పోలీసులు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. నేషనల్ హైవే 65 పై బ్లాక్ స్పాట్స్ వద్ద ఫ్లైఓవర్, బ్రిడ్జిలు, అండర్ పాస్ల నిర్మాణాలు కొనసాగుతున్నాయి. బ్లాక్ స్పాట్స్ వద్ద వాహనాల రద్దీ పెరిగే అవకాశం ఉంది. మరోవైపు అద్దంకి నార్కట్పల్లి హైవే మీదుగా హైదరాబాద్ వచ్చే వాహనాలు నార్కట్పల్లి వద్ద NH 65ని కలుస్తాయి.
తిరుగుముఖం పడుతున్న నగరవాసులు హైదరాబాద్కు సురక్షితంగా చేరుకోవాలన్నదే పోలీస్ శాఖ లక్ష్యం. Traffic రద్దీ కారణంగా ఎలాంటి అసౌకర్యాలు తలెత్తకుండా ముందస్తు ప్రణాళికతో దారి మళ్లింపు చర్యలు చేస్తున్నామని సూర్యాపేట, నల్గొండ జిల్లాల ఎస్పీలు చెబుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో డయల్ 100ను సంప్రదించాలని సూచిస్తున్నారు. వాహనదారులు తాము సూచించిన మార్గాలను ఫాలో కావాలని పోలీసులు కోరుతున్నారు.
దీంతో నార్కట్పల్లి నుండి హైదరాబాద్ విజయవాడ హైవేపై వాహనాలు మరింత రద్దీగా ఏర్పడే అవకాశం ఉంది. దీంతో హైదరాబాద్ తిరుగు ప్రయాణంలో NH 65 పై పోలీసు శాఖ ప్రత్యేక traffic డైవర్షన్ చేపట్టారు. ఏపీ నుంచి హైదరాబాద్ వచ్చే వాహనదారులు తాము సూచించే ప్రత్యామ్నాయ మార్గాలను వినియోగించుకోవాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు. గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్లే వాహనాలు గుంటూరు, మిర్యాలగూడ, హాలియా, కొండమల్లెపల్లి, చింతపల్లి, మాల్ మీదుగా హైదరాబాద్ వెళ్లాలి. ఇక మాచర్ల నుంచి హైదరాబాద్ వెళ్లే వాహనాలు మాచర్ల, నాగార్జున సాగర్, పెద్దవూర, కొండమపల్లి, చింతపల్లి, మాల్ మీదుగా హైదరాబాద్ చేరుకోవాలి. అలాగే నల్గొండ నుంచి హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాలు మర్రిగూడ బైపాస్, మునుగోడు, నారాయణపూర్, చౌటుప్పల్ మీదుగా హైదరాబాద్ వెళ్లాలి. ఇక విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే భారీ వాహనాలు కోదాడ, హుజూర్ నగర్, మిర్యాలగూడ, హాలియా, చింతపల్లి మాల్ మీదుగా హైదరాబాద్ చేరుకోవాలి.
NH65 పై చిట్యాల, పెద్దకాపర్తిలో ఫ్లైఓవర్ నిర్మాణాలతో traffic జామ్ ఏర్పడితే చిట్యాల నుంచి భువనగిరి మీదుగా హైదరాబాద్కు మళ్లించడం జరుగుతుంది. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా వెళ్లడం వల్ల ప్రధాన రహదారి విజయవాడ, హైదరాబాద్ పై traffic ఒత్తిడి తగ్గి ప్రయాణికులు గమ్యస్థానాలకు త్వరగా చేరుకోవచ్చని పోలీసులు చెబుతున్నారు.